హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome back to my channel. ఈరోజు మనం చాలా టేస్టీగా సూపర్గా ఉండే పన్నీర్ momos చేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్లో ఒకటిన్నర కప్పు మైదా తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచాడు నూనె వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా పాలు ఇంకా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఈ పిండిలో కొద్దిగా నూనె వేసుకుని నూనె కూడా పిండిలోకి బాగా కలిసే వరకు కలుపుకుని ఒక మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఒక రెండు చెంచాల బటర్ వేసుకుని బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్ వేసుకుని బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత సన్నగా తురుముకున్న ఒక వంద గ్రాముల పన్నీర్ వేసుకుని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచాల మిరియాల పొడి, ఒక చెంచాడు పెరి పెరి మసాలా, ఒక చెంచా సెజ్వాన్ సాస్ వేసుకుని కలపాలి. చివర్లో కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చపాతీలా ఒత్తుకోవాలి. ముందుగా కలుపుకున్న ఈ పిండిని నాలుగు భాగాలుగా విడదీసుకుని చపాతీ పీట మీద చపాతీల్లా ఒత్తుకోవాలి. ఇది మైదా పిండి కావటంతో కొంచెం సాగుతుంది కాబట్టి వీలైనంత పల్సగా ఓపికతో చేసుకోండి. ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకోవటం కోసం ఏదైనా ఒక బౌల్ సహాయంతో ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో స్టఫ్కి నేను ఒక రెండు చెంచాల స్టఫ్ పెట్టుకుని ఇలా చూపిస్తున్న విధంగా momos అయితే రెడీ చేసుకున్నాను. ఇదే ప్రాసెస్ మొత్తం రిపీట్. మీరు కావాలంటే వేరే షేప్స్ కూడా చేసుకోవచ్చు. నేను మోమోస్లో స్టఫ్ పెడుతున్నంతసేపట్లో మీరు మాత్రం సబ్స్క్రైబ్ బటన్ని నొక్కారంటే నా ఎనర్జీ డబుల్ అవుతుందండి. ఇప్పుడు momos స్టీమ్ చేసుకోవటం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులో ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకుని ఇలా స్టీమ్ ప్లేట్ పెట్టుకుని దాంట్లో momos అన్నీ పెట్టుకోవాలి. పైన బటర్ కానీ నెయ్యి కానీ ఇలా మొత్తం అప్లై చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మూతకి ఏమన్నా హోల్ ఉంటే పిండితో కవర్ చేసుకుని ఒక పదిహేను నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా పన్నీర్ momos రెడీ. ఒక్కసారి టేస్ట్ చేస్తే ఆహా అద్భుతం అంటారు. Thank you for watching.